హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం 62వ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ప్రతి సాక్ష్యాన్ని మన దగ్గర పెట్టుకున్నప్పుడు ఇబ్బంది ఉండదు అని చాలా తెలివిగా మాట్లాడుతున్న ధరణి వైపు చూసి ఆశ్చర్యపోయారు వసుంధరాదేవి గారు. ఆమె కళ్ళల్లో తేజస్సు, వాకులో చాతుర్యం అద్భుతంగా అనిపించింది ఆ క్షణంలో ధరణి. స్త్రీ జాతిలో గర్వించదగ్గ మణిమాణిక్యాలు ఉంటారు. అలాంటి మణులలో ఉత్తమైన మాణిక్యం అంటే అది తన కోడలని మురిసిపోయారు వసుంధరాదేవి గారు. రవివర్మ టిఫిన్ కూడా చేయకుండా వెళ్ళడం బాధ కలిగించింది ధరణికి. నిద్రపోతున్నారని చెప్పకుండా వెళ్ళాను అత్తయ్య మీ అబ్బాయికి అన్నది ధరణి. చెప్పే వెళ్ళావు అన్నాడు తల్లి అన్నది వసుంధరాదేవి గారు. రవివర్మ లేచేసరికి ధరణి లేకపోవడం ఆశ్చర్యం కలిగించింది. రాత్రి కూడా చాలా కోపంగా ఉంది తన మీద. కోపం అటుంచితే ఏదో ఫోన్లో మెసేజ్ కూడా వచ్చింది అనుకున్నాడు రవివర్మ. రెడీ అయి కిందకి వెళ్ళాడు. అమ్మ మీ కోడలు ఏమని చెప్పి వెళ్ళిందంటూ నవ్వాడు. ఆ అంటూ ధరణి తనకు చెప్పిన విషయాలు రవివర్మకి చెప్పింది వసుంధరాదేవి గారు. నువ్వు నిద్రపోతున్నావు కదా అందుకే చెప్పలేదు నీకు అన్నారు వసుంధరాదేవి గారు. లేదమ్మా నాకు ఫోన్లో మెసేజ్ పెట్టి వెళ్ళిందని చెప్పాడు రవివర్మ. అలా భవానీ ఘాట్కి వెళ్ళి బోట్ షికార్కి వెళ్తున్నాడు ప్రస్తుతం రవివర్మ. అతని మనసులో ఏదో బాధ. చిన్నతనం నుండి తండ్రి లేకపోవడం, అన్నయ్య అక్క కూడా తనను వేరుగా చూడడం భరించలేకపోయాడు. ఇష్టమైన చదువు చదువుకుంటూ తన ఇష్టం వచ్చినట్టుగా కళలపై ఆసక్తిని పెంచుకున్నాడు. ఎందుకో ఎంత అందగత్తెలు కూడా రవివర్మకు నచ్చేవారు కాదు. చాలామంది అతను కావాలని వచ్చారు కూడా. వారికి వారే అతనితో ఒక రాత్రి గడపాలని వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు. కానీ ఎవరి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. నవ్వుతూ తిరస్కరించేవాడు రవివర్మ. అతని మనసు ఒక మంచి మనసు కోసం ఎదురు చూసేది. సాంప్రదాయాలను గౌరవించేవాడు. శీలం స్త్రీకి ఎంత ముఖ్యమో పురుషుడికి అంతే ముఖ్యమని బాగా నమ్మేవాడు రవివర్మ. అందుకే మీద మీద పడుతున్న చరిష్మాను ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాడు. కానీ ఫ్యాక్టరీ విషయాలు అలాంటివి పట్టించుకుని అక్కడే ఫైల్లో తలదూర్చుకుని డబ్బులు లెక్క చూసుకుంటూ ఉండాలంటే రవివర్మకి ఇష్టం కలగడం లేదు. ప్రతి స్త్రీ కూడా తన భర్త ఎంతో గొప్పగా ఉండాలి అనుకుంటుంది. తప్పు లేదు ధరణి తప్పు ఇందులో ఎంత మాత్రం లేదు. తన తల్లిని ఆమె తల్లిగా భావించి కన్నీళ్ళు పెట్టుకోవడం ఎంతో గొప్ప విషయం. ఒక అత్తగారిని ఆ విధంగా తల్లిలా భావించిన కోడలు ఈ రోజుల్లో ఎందరున్నారు? అంత సంస్కారవంతురాలు ధరణి అనుకుంటూ ఆ బోట్ షికార్లో డాన్సర్లు వేస్తున్న డ్యాన్స్ చూసి పెళ్ళైన కొత్తలో ధరణితో అందమైన లాంచ్ ప్రయాణంలో ఎన్నో అద్భుతమైన ఆనందాలను చవిచూసిన విషయాలను గుర్తు చేసుకుంటూ తనలో తానే నవ్వుకున్నాడు రవివర్మ. సార్ మీకు ఏ పాటలు ఇష్టం అంటూ అడిగారు డాన్సర్లు. నాకు పాత పాటలు ఇష్టం అన్నాడు. ఒకసారి ఏడడుగుల బంధం పాటకు వెయ్యండి అని చెప్పాడు రవివర్మ నవ్వుతూ. ఏడడుగుల సంబంధం.
ఏనాడో వేసిన బంధం, నిన్ను నన్ను పెనవేసిన బంధం, ఎన్నో జన్మల సంబంధం. ఆ పాట వింటుంటే తన చిన్నతనం నుండి ఆ పాటను ఇష్టంగా చూసేవాడు రవివర్మ. ఏడడుగుల సంబంధానికి ఉన్న పవిత్రత పాట వింటేనే అర్థమవుతుంది అనుకుంటాడు రవివర్మ. ఎంత గొప్ప అనుబంధం! ఆ బంధానికి విలువ ఇచ్చాడు కాబట్టి అతను ఏనాడు తప్పటడుగు వేయలేదు. తన సర్వస్వం మొత్తం ధరణికే అంకితం. ఎన్ని జన్మలెత్తినా కూడా ఆమె నా భార్య అనుకున్నాడు ఆనందంగా రవివర్మ. తన ఫోన్లో ఉన్న భార్య ఫోటోలు చూస్తూ ఏంటో అందమైన ప్రయాణం చేస్తున్నా కూడా మనసు అందంగా లేదు. ఏదో బాధ వెంటాడుతూనే ఉంది. ధరణి తన జంట లేకపోతే నన్ను నేను కూడా మర్చిపోయి మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాను ధరణి. ధరణి నేను వేరు కాము. లాయర్గా ప్రాక్టీస్ పొందడానికి వెళ్ళింది ధరణి. అవును, తను వాదించగలదు, తప్పును ఖండించగలదు. తన మాటను కత్తిగా వాడి చెడుని ముక్కలు ముక్కలు చేయగలదు ధరణి అని భార్యను తలుచుకుంటూ పవిత్రంగా పారుతున్న కృష్ణమ్మ పరవళ్ళు చూస్తూ ఆ పరవళ్లలో ధరణి ముఖాన్ని చిత్రకారుని దృష్టితో చూశాడు రవివర్మ. అవును, మనసులో ఏది ఉంటే అదే కనిపిస్తుంది కళ్ళ ముందు. ప్రేమైనా బాధైనా తప్పదు మనిషికి. అందమైన ప్రపంచంలో కూడా బాధతో కన్నీరు పెట్టుకోవాలి. మనసైన చెల్లి చెంతన లేకుంటే భయంకరమైన ఎడారిలో కూడా ఆనందంగా ఉండవచ్చు తన నెచ్చలి పక్కన ఉంటే అని మనస్ఫూర్తిగా అనుకుని కవి హృదయానికి ప్రాణం పోస్తున్నాడు రవివర్మ. ధరణిలో వెలుగును సూర్యకాంతులు, ఆకాశంలో ప్రసరించు కిరణాలు, విరహమున పూన కలువ. పూన కలువ మనసును గెలుచును. రవి మనసులో దాగిన కలువ కాంత విచ్చిన కలువలో రవికిరణాలు వెచ్చదనాలు. నేను నువ్వు వేరు కాదని రవికాంతుడే పలకగా విరిసిన కలువ ఆనందమున పొంగెను. జగతి ఉన్నంత వరకు సూర్యుని కాంతికే విరిసెను కలువ అని మైమర్చిపోతూ కవితను సరిదిద్దుకుంటున్నాడు మనసులో రవివర్మ. ధరణి రవివర్మకి ఫోన్ చేసింది. కృష్ణానది తీరంలో నది ఒడ్డున కూర్చుని మాట్లాడుకుంటున్నారు కృష్ణవర్మ, శ్రావణి. కృష్ణవర్మ చాలా తమాషాగా ఉంటున్నాడు ఈ మధ్యన. డ్రెస్ కోడ్ ఒక్కసారి ఉన్నట్టు ఒక్కసారి ఉండడం లేదు. ఏమిటి ఇలా ఉన్నారు, గమనించలేకపోయాను, భయం వేసింది ముందు మిమ్మల్ని చూసి అంటూ నవ్వింది శ్రావణి. అయినా నన్ను ఎందుకు మీరు ఇచ్చిన పంజాబీ డ్రెస్లో రమ్మన్నారు? తీరా చూస్తే సుచరిత కూడా అలాంటి డ్రెస్సే వేసుకుందంటూ నవ్వింది శ్రావణి. మన చుట్టూ వాతావరణం బాగాలేదు శ్రావణి. ఆ వాతావరణాన్ని సరిచేసుకునేంత వరకు మనం మన జాగ్రత్తలో ఉండి తీరాలి. నేను ఒక నిర్ణయం తీసుకున్నాను శ్రావణి. అది ఎవరికి చెప్పినా చెప్పకపోయినా నన్ను ప్రేమించిన నీకు తప్పనిసరిగా చెప్పాలి. అందుకే నేను ఇక్కడికి రమ్మని తీసుకురమ్మన్నాను అన్నాడు కృష్ణవర్మ. అయితే మాత్రం ఇంటి దగ్గరకు వచ్చి కారు ఎక్కించుకుని తీసుకురావచ్చుగా, నన్ను సుచరితతో రమ్మన్నారు ఎందుకు? పైగా నా డ్రెస్ తన డ్రెస్ ఒకటి, అంతా విఠలాచార్య సినిమాలో ఉంది. నాకు ఏమీ అర్థం కావడం లేదు కృష్ణ పరమాత్మ అంటూ నవ్వింది శ్రావణి. అదంతా నీ మంచి కోసమే. నీకు తెలియని విషయం ఏదీ లేదు శ్రావణి. కాకుంటే నీకింకా అల్లరితనం, అతి ఉత్సాహం ఉన్నాయి. అందుకే నాకు భయం. గీతిక పెళ్ళయి వాళ్ళు వెళ్ళిపోయారన్న సంగతి మధుభూషణ్కి చేరింది. ఇప్పుడు వాడి టార్గెట్ మనమే అని తెలిసింది నాకు. అందుకే ఇంత జాగ్రత్తలు. ఎదురుగా వచ్చి ఎదుర్కొన్న వారికి సరైన సమాధానం చెప్పగలడు ఈ కృష్ణవర్మ. పొంచి ఉండి దొంగ దెబ్బ తీసేవారికి తప్పదు మరి ఈ విఠలాచార్యుని వైద్యం అంటూ చాలా అందంగా నవ్వాడు కృష్ణ. సమయస్ఫూర్తిగా ఉండాలి నువ్వు. ఇక చిన్నపిల్లలా ఆలోచించకు. నా నిర్ణయం ఇది అంటూ వివరంగా తను తీసుకున్న నిర్ణయాన్ని చెప్పాడు కృష్ణవర్మ. మీకు వాళ్ళతో ఆపద ఉన్నదని తెలుసు. మీరు అలాంటి సాహసం ఎలా చేయాలనుకుంటున్నారు కృష్ణవర్మ? నాకు చాలా భయంగా బాధగా ఉంది అన్నది బాధపడుతూ శ్రావణి. చేతిలో ఉన్న ఆయుధం కన్నా జనాల అభిమానమే మిన్న. అభిమానుల అభిమానం ముందు ఏది పనికి రాదు. భయపడాల్సిన అవసరమే లేదు అన్నాడు కృష్ణవర్మ. అది కాదు కృష్ణ అంటున్న శ్రావణి ముఖం చూసి ఆమె గెడ్డం పైకెత్తి, పిచ్చి పిల్ల, నేనేమన్నా తక్కువ వాడినా? చూడలేదా నా ప్రతాపం? ఎందుకు తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు? ఈ హీరోకి తగ్గ హీరోయిన్వి నువ్వే. హీరోని తక్కువ అంచనా ఎవరు వేసినా పర్వాలేదు, నువ్వు వేస్తే అభిమానులు బాధపడతారు అన్నాడు నవ్వుతూ కృష్ణవర్మ. ఏదేమైనా మీరు చేస్తున్న పని సాహసంతో కూడుకున్న పని. ఎన్ని చూడడం లేదు, మీరే చెప్తున్నారు. ఎదురు దెబ్బ తీయడం అంటే అయితే బాధ ఉండదు నాకు, దొంగ దెబ్బ తీసేవాళ్ళంటేనే భయం అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది శ్రావణి. అంత పెద్ద పెద్ద ఆలోచనలు చేయాల్సిన అవసరం లేదు. నా ఒక్కడి వల్ల అందరినీ ఇబ్బందులు పెట్టడం కరెక్ట్ కాదు శ్రావణి. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను అన్నాడు కృష్ణవర్మ. కృష్ణానదిలో దూరంగా పడవలు వెళ్తూ ఉన్నాయి. ఒంటరిగా ఒక పడవ ఒకవైపు వెళ్తుంది. ఆ వైపు చూస్తుంది శ్రావణి. ఆ తీరంలో ఆటుపోట్లు ఎలా ఉంటాయో, ఎలా సమర్థవంతంగా ఎదుర్కొని వస్తాడంటున్న శ్రావణి మాటలు విని తప్పకుండా ఏటికి ఎదురీది తిరిగి వస్తాడు నీకోసం, నాకు ఆ నమ్మకం ఉంది అంటూ నవ్వుతున్నాడు కృష్ణ. నేనన్నది ఆ పడవ అబ్బాయిని అన్నది శ్రావణి బొంగమూత పెట్టుకున్నాను. నేను చెబుతున్నది కూడా పడవ అబ్బాయి బంధువుకే అన్నాడు నవ్వుతూ. అందరి సమస్యలు తీర్చే భగవంతుడు ఎక్కడా సుఖపడ్డాడు? మానవ జన్మ ఎత్తి భగవంతుడికి కూడా కష్టాలు తప్పలేదని ఒక పురాణంలో చదివాను. అలాగే ఉంది నాకు ప్రస్తుతానికి మన సమస్య అంటూ బాధపడింది శ్రావణి. నువ్వెందుకంత భయపడుతున్నావు? మనం ఆనందంగా ఉంటాము, కానీ మన చుట్టూ ఉన్న ముళ్ళ కంచెలు తొలగించుకోవాలి కదా అన్నాడు కృష్ణవర్మ. అవి ముళ్ళ కంచెలైతే బాధ లేదు, కరెంటు కంచెలు అందుకే భయం అన్నది శ్రావణి. నువ్వెందుకో నాకు ఎక్కువగా ఆలోచిస్తున్నావు అనిపిస్తుంది శ్రావణి అన్నాడు కృష్ణ. మీరింత ధైర్యంగా ఉన్నారు, నేను కాదనను. కానీ ఒకప్పుడు మీ కుటుంబాన్ని మొత్తం కూడా నాశనం చేసింది ఆ కుటుంబమే కదా. పద్మవ్యూహంలోకి వెళ్ళిన అభిమన్యుడు తిరిగి వచ్చాడా అన్నది శ్రావణి. పద్మవ్యూహంలోకి వెళ్ళేది ఇప్పుడు సమస్య, వెళ్ళిన సమస్య తిరిగి రాదు అని తెలుసు ఈ కృష్ణవర్మకంటూ నవ్వాడు కృష్ణ.
తెలివిగా మాట్లాడడం మీ ఒక్కరికే తెలిసిందా అన్నది శ్రావణి. ఎంతసేపు మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు. సుచరిత అక్కడే ఉంది కదా. చూడు శ్రావణి, నేను అనుకున్నది సాధిస్తాను. అనవసరమైన ఆలోచనలు చేయకు, విజయం సాధిస్తానన్నాడు కృష్ణ నవ్వుతూ. సంధ్యాకాంతుల్లో కృష్ణవర్మ ముఖం దేదీప్యమానంగా వెలుగుతూ ఉంది. శ్రావణి డ్రెస్ జేబులో నుండి కుంకుమ తీసి కృష్ణవర్మకు పెట్టింది కృష్ణయ్యను తలుచుకుంటూ. తర్వాత కుంకుమ కృష్ణవర్మకి ఇచ్చింది. ప్రతిరోజు ధరించండి అన్నది శ్రావణి. అలాగే నా దేవి, ఆ కుంకుమ కనకదుర్గమ్మ కుంకుమ ఇచ్చినప్పుడు నన్ను విజయం వరిస్తుంది. ఆమె విజయానికి చిహ్నమైన విజయవాడ కనకదుర్గ అంటూ నవ్వాడు కృష్ణవర్మ. శ్రావణిని ఒక్కసారి దగ్గరికి తీసుకుని జాగ్రత్తగా ఉండాలి శ్రావణి, తెలివిగా ఉండాలి, కుటుంబం అంతా ఆనందంగా ఉండాలని ఆశించే వాళ్ళం మన ఇద్దరం. అలా తెలివిగా కూడా ఉండాలి, అది కూడా తెలుసుకో అని చెప్పాడు కృష్ణ. సుచరిత దగ్గరకు శ్రావణిని వెళ్ళమన్నాడు. తిరుమల రాజుకి ఫోన్ చేశాడు. ఇబ్బంది లేదు, మన ఆటో అతను అక్కడే ఉన్నాడని చెప్పాడు. ఫలానా నెంబర్ ఆటో ఎక్కండి అంటూ మెసేజ్ చేశాడు కృష్ణ. ఆటోలో ఇంటికి బయలుదేరారు సుచరిత, శ్రావణి. కృష్ణమ్మ తల్లికి నమస్కరించుకున్నాడు. ఈ ప్రాంతం అంతా సస్యామలంగా ఉంది అంటే అది మీ వల్లే తల్లి, నన్ను ఆశీర్వదించండి అని మనసులో తలుచుకుని ఆ కృష్ణమ్మ నీటిని తన తలపై జల్లుకుని అక్కడ నుండి కొండ మీద ఉన్న కనకదుర్గమ్మ అమ్మవారి గుడి చూసి వెలుగుతున్న గుడి తాలూకు వెలుగులోకి దండం పెట్టుకున్నాడు కృష్ణవర్మ. అక్కడ నుండి బయలుదేరాడు. కృష్ణవర్మ చెప్పిన అతను రాగానే అతని బైక్ మీద వెళ్ళిపోయాడు. అమెరికాలో గీతిక నవ్వుతూ మాట్లాడుతుంది. ఇక్కడంతా చాలా బాగుందమ్మా, ఇల్లు అన్నీ బాగున్నాయి, బావగారు వాళ్ళు కూడా ఇక్కడ దగ్గరలోనే, అసలు ఇబ్బంది ఏమీ లేదు, చాలా సంతోషంగా ఉన్నానమ్మా అని. అందరూ బాగున్నారా అంటూ దేవికతో మాట్లాడుతుంది గీతిక. అమ్మతో కూడా మాట్లాడరా అంటూ సుప్రజాకి ఇచ్చింది ఫోన్ దేవిక. అమ్మ ఎలా ఉన్నారని అడగగానే సుప్రజ కూడా కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. అమ్మ ఎంత కమ్మనైన పిలుపు గీతిక పిలుస్తుంటే తల్లి పేగు కదిలిందంత ఆనందంగా అనిపించింది. బాగున్నాం రా అని చెప్పింది సుప్రజ. అన్నీ బాగున్నాయి, చాలా హ్యాపీగా ఉన్నామని మాట్లాడింది గీతిక. ఇంతలో శ్రీనివాసరావు గారు వచ్చారు. ఫోన్ శ్రీనివాసరావు గారు తీసుకున్నారు. నానా అంటూ ఆనందంగా మాట్లాడింది గీతిక. నేను ఖాళీగా ఉండడం లేదు నాన్నగారు, ఇక్కడ సబ్జెక్ట్ పూర్తి చేయమన్నారు దేవా వాళ్ళు. తెలిసిన వాళ్ళు కాలేజీలో చేరుతున్నాను. లేదు 2 గంటల క్లాసులు, దేవాతో ఇంటికి వచ్చేస్తాను. అంతా బాగానే ఉంది, ఇబ్బంది లేదు. బావగారి వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి మన ఆంధ్ర అమ్మాయి, మాకు కూడా వంట చేసి పెట్టేస్తుంది మేము వచ్చేసరికి. అన్నీ బాగున్నాయి నాన్నగారు, మీ అందరినీ మిస్ అవుతున్నానని అనుకోవడానికి కూడా సమయం కూడా ఉండనివ్వడం లేదు మీ అల్లుడు గారు అంటూ నవ్వింది గీతిక. పర్వాలేదమ్మా, మీరు సంతోషంగా ఉండడమే కావాలి అంటూ ఆనంద్కి ఇచ్చారు ఫోన్ శ్రీనివాసరావు గారు. బాబాయ్ అనబోయి నాన్న అన్నది గీతిక.
బాగున్నాం డాడీ. నిన్న వేరే ప్లేస్కు తీసుకువెళ్ళారు. చాలా బాగుంది. బావగారు వాళ్ళ ఫ్యామిలీ మేము అందరం కలిసి వెళ్ళాము. ఇక్కడ తెలుగు వాళ్ళంతా ఒకచోటే ఉన్నారు. మన గుడులు కూడా ఉన్నాయి డాడీ. అంతా మన సంప్రదాయమే కనిపిస్తుంది మేమున్న వాతావరణంలో. అందరూ ఉన్నప్పుడు మెసేజ్ చేయండి డాడీ, అప్పుడు వీడియో కాల్ చేస్తానంటూ నవ్వింది గీతిక. దుర్గమ్మ గారు మనవరాలతో మాట్లాడుతూ పొంగిపోయారు. అబ్బో అబ్బో అవునా, నాకేం తెలుస్తుంది అమెరికా దొరసాని. ఎంత చక్కటి జీవితంలోకి వెళ్ళావు తల్లి. నీ కోసం నేను ఎంతో ఆవేదన చెందాను. కానీ నీ జీవితం అంత ఆనందంగా ఉంది, అదే చాలు. ఆ దుర్గమ్మ తల్లి ఉంది మన వెంటే అంటూ ఆనందంగా నవ్వారు దుర్గమ్మ గారు. నానమ్మ, నేను ఆనందంగా ఉన్నాను అంటే దానికి కారణం కృష్ణవర్మ గారు. ఆయన చేసిన సహాయాన్ని జన్మలో మర్చిపోలేను. అక్కడ ఏదో చకచకా పెళ్ళైనట్టున్నా కూడా ఇక్కడికి వచ్చాక చాలా బాగుంది. రిసెప్షన్ చేశారు, ఎంతోమంది వచ్చారు, చాలా హ్యాపీగా ఉంటున్నాము. తోడుకోడలు కూడా చాలా మంచిదని చెప్పింది గీతిక. అత్తయ్య గారు మావయ్య గారు ఎప్పుడు ఫోన్ చేస్తూనే ఉంటారు. అక్క మావయ్య గారి దగ్గర ప్రాక్టీస్కి చేరిందంట కదా అన్నది గీతిక. అవునా అన్నారు ఆశ్చర్యంగా దుర్గమ్మ గారు. అవునమ్మా, అక్క తెలివితేటల్ని చాలా మెచ్చుకుంటున్నారు అత్తయ్య మావయ్య అంటూ నవ్వింది గీతిక. ఏం జరుగుతుందో ఏదేదో అని ఆలోచిస్తున్నాము, కానీ ఆ భగవంతుడు అనుకున్న విధంగానే జరుగుతాయి. ఏవైనా దేవుణ్ణి నమ్మిన వారికి కొద్ది కష్టాలు ఉన్నా కూడా భరించలేని కష్టాలు మాత్రం ఉండవని దుర్గమ్మ గారు మనస్ఫూర్తిగా అక్కడున్న కనకదుర్గమ్మకు దండం పెట్టుకుని అనుకున్నారు. సరేనమ్మా ఉంటాను అని ఫోన్ పెట్టేసింది గీతిక. శ్రావణి సుచరిత వచ్చారు. వెంటనే కృష్ణవర్మకు ఫోన్ చేసి చెప్పింది. మంచిది, జాగ్రత్తగా ఉండండి అంటూ సుచరితకు చాలా విషయాలు చెప్పాడు కృష్ణవర్మ. ధరణి చేసిన ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలేదు రవివర్మ. అవును, అబ్బరంగా తల్లిచాటు బిడ్డగా పెరిగాడు రవివర్మ. కొన్ని ఈతి బాధలు తెలియదనే చెప్పాలి. నాకు ఫోన్లో మెసేజ్ అయినా పెట్టి వెళ్ళొచ్చుగా, లేకపోతే అన్న భావన రవివర్మ మనసులో ఏదో ఒక కోణంలో ఉండి అందుకే ఫోన్ చేసినప్పుడు ఫోన్ లిఫ్ట్ చేయలేదు. దొరగారికి కోపం వచ్చినట్టు అనుకుని ధరణి మనసులో నవ్వుకుని, నిజానికి బాధ్యతగా పెరగడం, బాధ్యత తెలుసుకోలేకపోవడం పెద్దవాళ్ళ వల్ల కొంత వస్తుంది. అత్తయ్య గారి గారాబం ప్రేమ వలన గారాల బిడ్డగా పెరిగారు రవివర్మ. పూర్తిగా తప్పు పట్టలేము. ఏదో ఆ క్షణంలో అంత పెద్ద వయస్సు ఆమె అలా వర్క్ చేస్తుంటే బాధగా అనిపించి గబగబా తొందరలో ఏదో అనేసింది అనుకుని, ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది ప్రియా, ఇదే మల్లరి, నా నీడైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది ప్రియా, ఫోన్ చెయ్యవే అంటూ పాటలో ఒక చక్క గానాన్ని పెట్టి సొంతంగా కొన్ని మాటలు పెట్టింది. ఆ మెసేజ్ చదువుకున్న రవివర్మకు పెదాలపై నవ్వొచ్చింది. అమ్మగారికి కోపం తగ్గినట్టుంది, అయ్యగారిపై దయ కలిగినట్టుంది. కానీ నా మొదటి ప్రేయసితో ప్రయాణం చేస్తున్నాను లాంచ్లో, దయచేసి డిస్టర్బ్ చేయకంటూ మెసేజ్ పెట్టాడు రవివర్మ.
అవును, నా మొదటి ప్రియుడు నన్ను కూడా తొందర పెడుతున్నాడు. సరేలే, మీ పనిలో మీరు ఉండండి, నా పనిలో నేను ఉంటానంటూ మెసేజ్ పెట్టింది ధరణి నవ్వుకుంటూ. రవివర్మ గారిలో ఉన్న కళల రూపానికి కవిత అని పేరు పెట్టి నా మొదటి ప్రేయసి అంటూ ఉంటారు. అది తెలిసిన ధరణి నవ్వుకుంటూ ఉంది. నా మొదటి ప్రియుడు అనగానే అయ్యగారికి ముఖం మారి ఉంటుందని నవ్వుకుంటూ తన మొదటి ప్రియుని తనలో ఉన్న కళాకారుని బయటికి రమ్మంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో వస్తాను. అలాగే మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.